అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఒక చిన్న కంటెంట్ మీద వచ్చానండి. అరే వెంకటరెడ్డి, అరే లఫుట్ లండికే వెంకటరెడ్డి, ఒరే మా పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ ఈవెంట్లో ఏం మాట్లాడాడురా? ఏం మాట్లాడాడు? అరే మీ ఉరకలెత్తే ఉత్సాహం, మీరు బైకులు సైలెన్సర్లు తీసి చేసేటటువంటి స్టంట్లు, వాళ్ళలో ఉండే నైపుణ్యాలు ఇవన్నీ తీసి దిల్ రాజు గారిని స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి స్కూల్స్ ఏర్పాటు చేయమన్నాడు. తమన్ని మ్యూజిక్ ఏర్పాటు మ్యూజిక్ స్కూల్స్ ఏర్పాటు చేయమన్నాడు. మిగతా వాళ్ళని వాళ్ళ వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసేటటువంటి ఒక స్కూల్స్ ఏర్పాటు చేయమన్నాడు. నువ్వు ఏమనలిస్టువి? డిబేట్లలో కూర్చొని నోరుంది కదా అనేసి నోరుంది కదా అనేసి మిగతా వాళ్ళ మీద లబలబా పడిపోయి వాళ్ళు నోరెత్తనీయకుండా చేద్దాం అనుకునేటటువంటి నేచర్ ఉండేటటువంటి నువ్వు నీ చెప్పున్న డాషో నువ్వు ఒక నా ఎందుకు ఇప్పుడు అసహ్యంగా ఉంటుంది కానీ అందరి ముందర. అరే వెంకటరెడ్డి, పడవలు నువ్వు సప్లై చేసావు ఎప్పుడు మొన్న వరదలు వచ్చినప్పుడు విజయవాడలో నువ్వు సప్లై చేసిన పడవల్లో ఎంతెంత డబ్బులు తీసుకున్నారు, ఎంత అవినీతి జరిగింది, నీ కాంట్రాక్ట్స్ ఏంది, ప్రతిదీ అన్నీ ఉన్నాయి. ఏ తొందరలోనే నీ లెక్క కూడా తేలేస్తారు. కొడక ఒళ్ళు జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్త, ఒళ్ళు పగల కొడతారు ఒక్కొక్కళ్ళు జన సైనికులు ఇళ్ళకు వచ్చి ఒళ్ళు పగల కొడతారు అనుకున్నావు కావాలా. నోరుంది కదా అని ఇంతకు ముందులాగా వాగితే కుదరదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం. నోరు మూసుకొని పడుండు. నువ్వు ఇంతకుముందు ఎగిరినట్టుగాని ఇప్పుడు ఎగిరావంటే వేరే విధంగా ఉంటుంది, జాగ్రత్త. టీవీల్లో కనిపించడం వదిలి వెళ్ళిపోవడం కాదు, కనపడకుండా పోతావు. పద్ధతి కొంటే పద్ధతి, నోరు జాగ్రత్తగా పెట్టుకోండు అనుకున్నావు కావాలా. జై జనసేన, జై హింద్.